అందరికీ శుభోదయం. ఓం గం గణపతయే నమః. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో కూడా మనం దేవేరులకి, స్వాములకి మనం షోడశోపచార పూజలో మన ఇంట్లో ఏ నోము నోచినా, ఏ పూజ చేసినా భగవంతుడికి మనస్ఫూర్తిగా సమర్పిస్తాం. అసలు ఆ షోడశోపచారాలు ఎన్ని? షోడశోపచారాలు అంటే ఏంటి? అసలు వాటిని మనం ఎందుకు చేస్తాం? వాటిని చేయటం వెనుక గల కారణమేంటి? దాగున్న రహస్యాలేంటి? ఈ రోజున మనం మరి వాటి గురించి చెప్పుకుందామా? హిందూ సాంప్రదాయంలో చెప్పే షోడశోపచారాలు అంటే పదహారు ఉపచారాలు చేయటం. మనం భగవంతుణ్ణే మనం వేరు, ఆయన వేరు అన్నట్టు చూడాలని ఏ సాంప్రదాయంలోనూ లేదు. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో అస్సలు లేదు. ఆ భగవంతుడు పరమాత్మ మన ఆత్మకి ప్రతినిధి. అంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు, ప్రతి జీవరాశిలోనూ ఉన్నాడు. మనం తినే ఆహారంలో దేవుడున్నాడు, పీల్చే గాలిలో భగవంతుడు దాగి ఉన్నాడు, పంచభూతాల్లో ఆయన మిళితమై ఉన్నాడు. భగవంతుడికి రూపాలు వేరైనప్పటికీ ఆ పరమాత్మ అనేవాడు ఒక్కడే. ఆయనని మనం మన కుటుంబంలో ఒక వ్యక్తిలా, మన కుటుంబంలోని ఒక భాగంలా, అలాగే ఆయనని మన ఇంటికి పిలిచి సత్కరించే ఒక అతిథిగా, మనం ఒక అతిథి వస్తే ఎలాగైతే కనుక వాళ్ళని సత్కరించాలో, ఒకానొక రోజున సత్కరించేవారో, అలాగే భగవంతుణ్ణి కూడా ఆయన వేరు కాదని, వేరు చేసి చూడకూడదనే, మన కుటుంబంలోని ఒక వ్యక్తిగా భావించాలనే, ఆయనకి కూడా మనం గౌరవం, విలువ, ప్రేమాభిమానాలు పంచాలనే, భగవంతుణ్ణి భయంతో కాదు భక్తి అనే ప్రేమతో పూజించాలని పెద్దవాళ్ళు ఈ షోడశోపచారాలు పెట్టారు. అవి పదహారు. అందులో ఆ పదహారులో మొట్టమొదటిది ఆవాహనం. ఆవాహనం అంటే భగవంతుడు ఎన్నో పనులతో అలిసిపోయి ఉంటాడు. నిజం చెప్పాలంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మన కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి మన భార్య, పిల్లల్ని, భర్తని, పిల్లల్ని చూసుకునే స్త్రీలు, మగవారు అలిసిపోతూ ఉంటారు. అలాంటిదే ఆ జగన్నాథుడు, లోకాలను ఏలే ఆ భగవంతుడు మన ప్రతి ఒక్కళ్ళని కూడా సకల చరాచర సృష్టిలో ఉన్న చిన్నదాని దగ్గర నుంచి పెద్దదాని వరకు ప్రతి జీవిని, ప్రతి ప్రాణిని ఆయనే రెస్పాన్సిబుల్గా చూసుకోవాలి. అలాంటి భగవంతుడు ఎక్కడ ఉన్నాడో, ఏ పని మీద ఉన్నాడో అని మన ఇంటికి ఆయన్నే గౌరవపూర్వకంగా మనం మన ఇంటికి ఒక అతిథి వచ్చినప్పుడు మనం ఎంత వినయ విధేయతలతో పిలుస్తామో అలా మనం ముందు మనం పూజ చేసేటటువంటి ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని అక్కడ మనం అన్నింటినీ ఏర్పాటు చేసుకుని పూజకి కావలసిన ఆ భగవంతుణ్ణి ఆవాహన చేసుకుంటాం. అంటే ఆయన్ని రమ్మనమని మన ఇంటికి మనం ఆహ్వానిస్తామన్నమాట. అలా ఆహ్వానించిన తరువాత మనం ఎవరినైనా తలుపు తీసాం, లోపలికి రమ్మన్నాం, వచ్చారు. వచ్చిన వాళ్ళని ఏమంటాం? ఈ రోజుల్లో అంటే అపార్ట్మెంట్ కల్చర్లు అయిపోయినాయి, కాళ్ళు కడుక్కునే పద్ధతులు పోయినాయి. ఒకప్పుడు పొలిమేరలు దాటి వెళ్ళినా, ఊళ్ళో బయటకు ఎక్కడికన్నా వెళ్ళినా ఇంటికి రాగానే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వస్తాం అని చెప్పేవాళ్ళు ఎవరొచ్చినా. ఈ రోజున అంతా షింకులు వాష్ బేసిన్లు వచ్చాక మనం ఆ పద్ధతులు వదిలేసాం కదా. కానీ మరి భగవంతుడే వచ్చాడు కదా మన ఇంటికి, కాబట్టి ఆయనకి మనం ఏం చేస్తాం? అలా నువ్వు నిలబడే ఉండు అని అంటామా? అలా అనం. కాబట్టి ఆయనకి ఆసనం వేస్తాం. ఇది షోడశోపచారంలో ఉన్న రెండో ఉపచారం. ఆసనాన్ని వేయటం అంటే మనం పూజ చేసే ప్రదేశంలో ఒక పీట కానీ లేదంటే ఏదైనా ఒక చిన్న పీఠం కానీ పెట్టుకుని దానిపైన భగవంతుణ్ణి అలిసిపోయి వచ్చాడు, లోకలోకాలు తిరిగి వచ్చాడు, మనం పిలిచామని ఆవాహన చేసుకున్నాం, భగవంతుణ్ణి కూర్చోమని చెప్తాం. అలా ఆయన్నే మనం రెండో ఉపచారంలో కూర్చోటానికి ఆసనాన్ని ఇస్తాం. మరి అలా కూర్చున్న అతిథికి మనం ఏం చేస్తాం? వాళ్ళని కాళ్ళు కడిగి మనం వాళ్ళ కాళ్ళకి నీళ్ళిచ్చి వాళ్ళు అన్ని చోట్ల తిరిగొచ్చారు కాబట్టి వాళ్ళ కాళ్ళని ఎక్కడెక్కడ తిరిగొచ్చారో, ఏ దుమ్ము ధూళి సోకాయో, కాళ్ళకి ఏమేమి పట్టుకొని వచ్చాయో అని ఆ కాళ్ళని కడుగుతాం. అలా మూడో ఉపచారం పాద్యం. ఆ పాద్యంలో మనం భగవంతుడి కాళ్ళకి నీళ్ళిచ్చి ఆయనని కాళ్ళు కడుక్కోమని శుభ్రపరుస్తాం. నాలుగవది ఆర్ఘ్యం. అంటే మరి కాళ్ళు కడుక్కున్నప్పుడు చేతులు కడుక్కోవద్దా? ఆ చేతులతోనే కదా తర్వాత మనం పెట్టేయన్నీ తింటారు, ఎన్నో క్రిమికీటకాదులు తిరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకి మనం ఏమీ తినిపించకుండానే పంపిస్తామా? అలాగే భగవంతుణ్ణి కూడా చేతులు కడుక్కోమనమని ఆర్ఘ్యం ఇచ్చి ఆయనకి మనం చేతులు కడిగిస్తాం. ఆ తర్వాత మనం ఐదవ ఉపచారంలో ఆచమనీయం చేస్తాం. అంటే ఏంటి? మన ఇంటికి అతిథి వచ్చాడో, ఎక్కడెక్కడో తిరిగి వచ్చాడో, పాపం అలసిపోయి అలసటగా ఉండదో, భగవంతుడైనా సరే ఆయన కూడా అలసిపోతాడనే దాంతో కూర్చోబెట్టి మరి మనం ఆసనం ఇచ్చాం కదా, కాళ్ళు చేతులు కడిగించాం కదా, మనం గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా త్రాగటానికి నీళ్ళిస్తాం. దాన్నే ఆచమనీయం అంటాం. అది ఐదవ సాంప్రదాయం. ఇక ఆరవ షోడశోపచారం స్నానం. తాగటానికి నీళ్ళు ఇచ్చిన తర్వాత అమ్మ కాస్త అలసట తీరింది. ఇప్పుడు ఒళ్ళు ఎక్కడెక్కడో తిరిగొచ్చే అలిసిపోయి పులిసిపోయి ఉంటుంది. పైగా ఒళ్ళు శుభ్రపరుచుకోవాలి కదా. కాబట్టి మనం భగవంతుణ్ణి స్నానం చేయడానికని చెప్పి మనం పంచామృతాలతోనో గంగాజలంతోనో లేదా మనం శుద్ధ జలంతోనో మనం అంటే త్రాగే నీరన్నమాట, లేదంటే పాలతోనో తేనెతోనో మన స్తోమతకి దేంతో అయితే దేంతో మనం భగవంతుడికి అభిషేకం చేసుకుంటాం. అదే మనం మన ఇంటికి ఒక అతిథి వస్తే స్నానానికి నీళ్లు పెట్టాను, తువ్వాలు వేశాను, వెళ్ళి స్నానం చేసిరండి అంటాం కదా. అలాగే ఆయనకు కూడా మనం ఆరో ఉపచారంలో స్నానానికి నీళ్ళని ఇస్తాం. ఏడవది వస్త్రం. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా బట్టలు పెట్టి పంపించాలి అనేదే అనాదిగా ఉన్నటువంటి మన సాంప్రదాయం. మనిషి బ్రతికేది దేనికోసం? మొదట సిగ్గు దాచుకునే బట్ట, తల దాచుకునే నీడ, కడుపు నింపే తిండి, ఈ మూడిటి కోసం బ్రతుకుతాడు. అలా మనం వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళకి మనం చేసే ఏడవ ఉపచారం స్నానమాచరించిన తర్వాత వాళ్ళు మరి బట్టలు కట్టుకోవాలి కదా. కాబట్టి భగవంతుడికి కూడా మనం ఏడవ ఉపచారంలో వస్త్రాన్ని సమర్పిస్తాం. ఎనిమిదోది యజ్ఞోపవీతం ఇవ్వటం. అలా యజ్ఞోపవీతం అనేది మన సాంప్రదాయం. మనకి తరతరాలుగా యుగయుగాలుగా హిందూ సాంప్రదాయంలో మనకి యజ్ఞోపవీతం అనేది ఉంటుంది. అది ధరించినప్పుడు మాత్రమే స్త్రీలకి కూడా యజ్ఞోపవీతం ఉందని పురాణాలలో ఇతిహాసాలలో దాగి ఉంది. ఆ యజ్ఞోపవీతం మనిషిని పవిత్రపరుస్తుంది. మనిషికి నిలకడమైన ఆలోచనలు, మనిషికి కొన్ని నిబంధనలు, మన సాంప్రదాయాల పట్ల వాళ్ళకి విలువ గౌరవాలు ఉండేలా చేస్తుంది. కాబట్టి మనం ఆ యజ్ఞోపవేతాన్ని వాళ్ళకి ఇవ్వటం అనేది ఎంతో గొప్ప పుణ్యకార్యం. అలా యజ్ఞోపవేతాన్ని ధారణ చేయమనమని ఇస్తాం. అది ఎనిమిదవ ఉపచారం. ఆ తర్వాత అలా కూర్చున్న వాళ్ళకే మనం చక్కటి అరగదీసినటువంటి గంధాన్ని ఇస్తాం. అంటే భగవంతుడు సుగంధ పరిమళ భరితుడిగా ఉండాలనుకుంటాడంట. మన ఇంటికి వచ్చిన ఏ చుట్టాలైనా ఎవరైనా, మన ఇంట్లో మనం పెళ్ళే చేసినా, పేరంటమే చేసినా, ముత్తైదులే వచ్చినా, మగవాళ్లే వచ్చినా పన్నీరు చల్లి మనం చక్కగా గంధాలు ఇస్తాం వాళ్ళకి. ఎందుకో మనం సుగంధభరితంగా వాళ్ళనే అన్నీ మర్చిపోతాడు మనిషి. మంచి పరిమళంలో పడిపోతే నిజం చెప్పాలంటే బాధ దిగులు కూడా, ఇంగ్లీష్లో చెప్పాలంటే మంచి స్మెల్స్ మన మనసుని ఆహ్లాదంగా ఉంచి అన్నింటినీ ఆహ్లాదంగా మార్చేస్తాయి మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని. కాబట్టి భగవంతుడికి మనం గంధాన్ని ఇస్తాం. ఇది తొమ్మిదవ ఉపచారం. ఆ తర్వాత పదవది పుష్పం ఇవ్వటం. ప్రతి పువ్వు తను పుట్టినందుకు భగవంతుడి పాదాల వద్దకు చేరుకోవాలి అని కోరుకుంటుందంట. అలాంటి పువ్వు జన్మకి కూడా మనం దాన్ని త్రుంచి బాధ పెడతాము అనేది పాపమే అని మనం అనుకున్నా దాన్ని భగవంతుడి పాదాల దగ్గరికి చేర్చే దాని జన్మకి కూడా ఒక సార్థకత, ఒక ఉత్తమ గతిని కలిగించే ఆ భగవంతుణ్ణే మేము ఏ కల్మషం అంటనటువంటి పుష్పంతో నిన్ను సుగంధభరితమైన దీనితో పూజిస్తున్నాము తండ్రి అని మనం అతిథులుగా వచ్చినా మనం భగవంతుడే వచ్చిన పదవ ఉపచారంలో పుష్పాన్ని ఇస్తాం. పదకొండవది సుగంధం కొరకు ధూపం. ఇక వచ్చినటువంటి భగవంతుడికి మనం మరి ధూపం వేయొద్దా? అలా మనం అగరొత్తులతో లేదా సాంబ్రాణితో భగవంతుడికి ధూపం వేసి ఆ మనసుని ప్రశాంతపరుస్తాం, చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని పవిత్రపరుస్తాం. ఆ తరువాత భగవంతుడికి మనం మంగళహారతి రూపంలో దీపాన్ని ఇస్తాం. అది పన్నెండవ ఉపచారం. మనం దీపంతో ఎలాంటి చీకటినైనా రూపుమాపొచ్చు. మన ఇంటికి వచ్చింది పరమాత్మ, ఆ పరంధాముడు. ఆయన్ని మనం ఎందుకు పిలిచాం? మన అజ్ఞానాంధకారాన్ని తొలగించే, మన ఇంట్లో ఉన్నటువంటి బాధలనే చీకట్లని పోగొట్టే, మనకు సుఖశాంతులు అనేటటువంటి సంతోషం అనేటటువంటి వెలుగుని పంచమనే, మన్నే సంతోషంగా బాధలు లేకుండా అనారోగ్యాలు లేకుండా సంతోషంగా చూడమని మనం ఆ దీపాన్ని మంగళకరంగా ఇస్తాం. దాన్ని దీపం చూపించి ఆ తరువాత మంగళహారతి రూపంలో పవిత్రమైనటువంటి కర్పూరాన్ని వెలిగించి ఘంటానాదాన్ని చేస్తూ మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మనం మన చుట్టూ ఉన్న నరఘోషల్ని ఆ ఘంటా శబ్దంలో కలిపేస్తూ మనం పవిత్రపరిచేది అగ్నితో కాబట్టి ఆ కర్పూరాన్ని అలా కర్పూరంతో భగవంతుడికి మనం హారతిస్తాం. దాంతో ఎంతో పునీతమవుతుంది మన పూజ. భగవంతుడి మనస్సు చాలా ప్రశాంతత చెందుతుంది మనం అలా చెయ్యగానే. ఇక్కడికి పన్నెండు ఉపచారాలు పూర్తయి పదమూడవది నైవేద్యం సమర్పించటం. ఇంటికి వచ్చిన అతిథికి మరి ఆహారాన్ని ఇవ్వాలి కదా. మనం మన స్తోమతని బట్టి పండైనా, ఆ తర్వాత ఫలమైనా, లేదా భగవంతుడికి మనం పెట్టే మహానైవేద్యమైన భోజనమైనా, మన స్తోమతను బట్టి పాయసము, పాలు ఏదో ఒకటి కూర్చోబెట్టి ప్రేమతో కూడిన భక్తిపూర్వకంగా మనం వాళ్ళని గౌరవిస్తూ చక్కగా వాళ్ళకి మనం వింజామరతో మనం విసురుతూ చక్కగా వాళ్ళకి చెమట పట్టకుండా తినమనమని మనం వాళ్ళకి ఆహారాన్ని సమర్పిస్తాం. దాన్నే నైవేద్యం సమర్పించటం అంటారు. ఆ తర్వాత తిన్నారు, తిన్నది మరి కమ్మగా అరగాలి కదా, పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పెట్టకూడదు కదా. కొంతమంది నవకాయ పిండి వంటలు సమర్పిస్తారు మరి భగవంతుడికి, వాళ్ళ స్తోమత భక్తి ఉండే. అలాంటప్పుడు ఆ కమ్మటి భోజనం అరగటానికి మనమే తాంబూలాన్ని సమర్పిస్తాం. ఆకులు ఒక్కలు అవన్నీ పెట్టి మనం చక్కగా భగవంతుడికి ఆ తాంబూలాన్ని సమర్పించే అతిథికి మనం ఇచ్చే గౌరవం, అతిథికి మనం ఇచ్చే విలువని మనం ప్రకటించుకోవటం అంటారు దాన్ని. ఆ తర్వాత మా ఇంటికి మీరు మీ మేము పిలవగానే వచ్చినందుకు, మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, మమ్మల్ని చల్లగా ఉండమని దీవించినందుకు, మా కుటుంబాన్ని మీరు చల్లగా చూస్తానని అభయం ఇచ్చినందుకు, భగవంతుడే మా ఇంటికి పిలవగానే వచ్చాడు అనే దాంతో నమస్కారాన్ని సమర్పిస్తాం. నమస్కారం మన హిందూ సాంప్రదాయంలో ఉన్న సంస్కారం. అలా వచ్చినటువంటి వాళ్ళకి వయసుతో సంబంధం లేకుండా మనం నమస్కరించాలి. అదే భగవంతుడే వచ్చినప్పుడు మరి ఆ నమస్కారాన్ని మనం ఆయనకి సమర్పించమా? పదిహేనో ఉపచారంలో మనం భగవంతుడికి నమస్కారం సమర్పిస్తాం. ఆ తర్వాత పదహారు ఉద్వాసన సమర్పించటం. ఉద్వాసన అంటే వచ్చిన వాళ్ళు మరి వెళ్ళే సమయం అవుతే వెళ్ళిపోండి వెళ్ళిపోండి మా ఇంటికి వచ్చారు పని అయిపోయింది అని మనం అనం కదా. వాళ్ళు వెళ్ళేటప్పుడు మనం గుమ్మం దాకా వెళ్ళి వాళ్ళని మనం చక్కగా సాగనంపి వెళుతున్నారా, క్షేమంగా వెళ్ళిరండి, మళ్ళీ మా ఇంటికి రావాలి సుమా, మమ్మల్ని మర్చిపోవద్దు సుమా, మీరు మేము చేసిన ఉపచారాలన్నిటికీ మీ మనసు ఆనందించిందనే అనుకుంటున్నాం, మేము చేసిన సత్కారాలన్నీ మీరు స్వీకరించారనే అనుకుంటున్నాం, మా తప్పులు ఏవైనా ఉండి ఉంటే మంత్రోచ్చారణలో కానీ మీకు చేసే సేవలలో కానీ మీకు పెట్టిన ఆహారంలో రుచి అటు ఇటు అయినా మమ్మల్ని మన్నించవలసినదిగా ప్రార్థిస్తున్నాం. మీరు మరలా మా ఇంటికి తిరిగి దయచేయగలరు. మీకు ఎప్పుడు రావాలని ఉన్నా మా ఇంటి గుమ్మం తలుపులు తెరిచే ఉంటాయి. మేము మళ్ళీ ఎప్పుడు పిలిచినా మా ఇంటికి వస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం అనే వాళ్ళకి మనం ఉద్వాసన చేసి వాళ్ళని మనం పునరాగమనం మళ్ళీ మన ఇంటికి రమ్మనమని చెప్తూ వాళ్ళని మనం సాగనంపటం. వెళ్ళండి వెళ్ళండి ఇంక రావద్దు మా ఇంటికని మనం ఎప్పుడు ఎవరిని అనం. అలాగే భగవంతుడిని అంటామా మరి, ఆయన్ని కూడా మనం అంత సాంప్రదాయంతో సాగనంపటం. ఇలా మనం ఈ పదహారు ఉపచారాలనే షోడశోపచారాలు అంటాం. ఇలా మన ఇంటికి వచ్చేటటువంటి అతిథిని, మన కుటుంబంలోని ఒక వ్యక్తిని ఎలా మనం మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన సంస్కృతిని పాటిస్తూ మనం వాళ్ళకి ఉపచారాలన్నీ చేస్తామో వాటినే పదహారు ఉపచారాలు షోడశోపచారాలు అంటారు. అవే ఒకటి ఆవాహనం, రెండు ఆసనం, మూడు పాద్యం, నాలుగు ఆర్ఘ్యం, ఐదు ఆచమనీయం, ఆరు స్నానం, ఏడు వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవేతం, తొమ్మిది గంధం ఇవ్వటం, పది పుష్పాన్ని ఇవ్వటం, పదకొండు సుగంధం కొరకు ధూపం ఇవ్వటం, పన్నెండు మనం దీపం హారతిని ఇవ్వటం, పదమూడు నైవేద్యం సమర్పించటం, పద్నాలుగు తాంబూలాన్ని సమర్పించటం, పదిహేను నమస్కారం సమర్పించటం, పదహారు ఉద్వాసనాన్ని సమర్పించటం. మీకు వివరంగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏవైనా నాకు తెలియదు అనుకుంటే మీరే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పగలరు. మీరు తెలియలేదు అనుకుంటే నేను చెప్పింది విని ఆచరించగలరు. ఇలా మనం చేసేటటువంటి షోడశోపచారాలనే, ఈ పదహారు ఉపచారాలనే మనం మన సాంప్రదాయ పద్ధతుల్లో చేస్తాం. పూజకు ముందు భగవంతుడికి వ్రతంలో నోములో మనం పాటించేది కూడా ఈ పదహారుతో కూడినటువంటి నియమాలే. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.